ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ 23. ఆయన కృపావాక్యమునకు మిమ్మల్ని అప్పగించుచున్నాను. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 32వ వచనం. విశ్వాసుల సంరక్షణ కొరకై అపోస్తలుడు అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం నుండి 32వ వచనంలో ఇట్లు హెచ్చరించుచున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా నుండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. అపవాది బహుగా పని కలిగి ఉన్నాడు. తోడేళ్లు వారిని ఎదుర్కొనును. వక్రజనము చేత వారు మోసగింపబడుదురు. అందుచేత పరిశుద్ధాత్మ సంఘముపై మిమ్మును నియమించి ఉన్నాడు. వారు దేవుని చేత నియమింపబడిన పనివారిని నిశ్చయము చేసుకొనుటకు పౌలు తానే వారికి 3 సంవత్సరముల పర్యంతము వారు తగిన రీతిని హెచ్చరికలు పొంది సంరక్షింపబడు నిమిత్తం కన్నీళ్లతో బోధించెను. పూర్వం ఎప్పుడూ లేనట్టి విధముగా ఈ దినములలో సైతాను మరి విశేషముగా పనిచేయుచున్నాడని దేవుని వాక్యం ద్వారా మనం ఎరుగుచున్నాము. తాను కల్పించు నానా విధములైన ఆయుధములన్నింటితో అపవాది విశ్వాసులను ఎదుర్కొనబోచున్నాడు. దుర్బోధలు, తప్పుడు సిద్ధాంతములు, హింస, శ్రమ, బాధ, దారిద్ర్యము, పోరాటము, మోసగించు పనివారి చేత అపవాది విశ్వాసులను ఎదుర్కొనునని వాక్యము చెప్పుచున్నది. తగిన బోధ వలన విశ్వాసులను మనం సంరక్షించలేకపోతేమా మనము దేవుని పక్షముగా తప్పిపోయిన వారమే. ఒక ఉదాహరణను చూచెదము. యుద్ధము కలగవచ్చునని ప్రజలకు భయమున్నది. రష్యా వారు తయారు చేయుచున్న ఆయుధములను గూర్చి వారు కొంత ఎరుగుదురు. దేశ భద్రత కొరకు అమెరికా వారు చాలా ద్రవ్యము వ్యయము చేయుచున్నారని వారు ఎరుగుదురు. వారి ప్రభుత్వము కూడా తమ సొంత దేశమును వారి మిత్రులను సంరక్షించుకొనుటకు ఏర్పాటు చేసుకొనవలనని వారు సమ్మతించెదరు. యుద్ధము హఠాత్తుగా కలగవచ్చును. ఒక్కరు కూడా విడిచిపెట్టబడకుండా సర్వనాశనముందుదురు. ఇట్టి పరిస్థితిలో మౌనము దాల్చి ఈ సంగతి తర్వాత ఆలోచించుకుందామని అజాగ్రత్తగా ఉండుట తప్పు. అపోస్తుడుగా పౌలుకు వివిధ రకములైన పరిచర్య కలదు. అపోస్తులునిగా, ప్రవక్తగా, సువార్తికునిగా, కాపరిగా అతడు పనిచేయవలసి ఉండెను. దేవుని సేవకులకు ఈ దినములలో ఇదే పరిచర్య కలదు. అయితే మనము దానిని నెరవేర్చుచున్నామా? మనం ఈ పని చేయలేకపోయినట్టయితే దేవుని మందను సంరక్షించు పనివారిని దేవుడు లేపునట్లు ప్రార్థించుదుము.
అయితే దేవుని పనిని అడ్డుపరచవద్దు. ఈ పనికి దేవుడు నిన్ను పిలవకపోయినచో దేవుని పనిలో జోక్యము చేసుకొనక ప్రక్కకు తొలగుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.